తెలుగు రాష్ట్రాల్లో సంచలనం సృష్టించిన ఐబొమ్మ పైరసీ కేసులో కీలక విషయం వెలుగులోకి వచ్చింది. సాంకేతికతతో పోలీసులకు చిక్కకుండా తప్పించు తిరుగుతున్న ప్రధాన నిందితుడు ఇమంది రవి తన స్నేహితుడికి పంపిన ఒక మెసేజ్తో అడ్డంగా దొరికిపోయినట్టు తెలుస్తోంది. మూడు నెలల పాటు నిఘా పెట్టిన సైబర్ క్రైమ్ పోలీసులు ఈ చిన్న ఆధారంతోనే రవిని పట్టుకోగలిగారు. ఈ కేసును ఛేదించేందుకు సైబర్ క్రైమ్ పోలీసులు రవి డిజిటల్ అడుగుజాడలను అనుసరించారు. రవికి చెందిన ఈఆర్ ఇన్ఫోటెక్ అనే కంపెనీ పేరుతో కొనుగోలు చేసిన డొమైన్ను పోలీసులు గుర్తించారు. ఆ డొమైన్కు లింక్ అయిన ఈమెయిల్, ఫోన్ నెంబర్ ఆధారంగా దర్యాప్తు ముమ్మరం చేశారు. ఈ క్రమంలో రవి హైదరాబాద్లోని తన స్నేహితుడితో తరచూ మాట్లాడుతున్నట్లు కనిపెట్టారు. ఎక్కువగా విదేశాల్లోనే ఉండే రవి హైదరాబాద్కు వచ్చినప్పుడు కూకట్పల్లిలోని తన నివాసంలో ఆ స్నేహితుని కలుస్తూ ఉంటాడని తెలుసుకున్నారు. దీంతో ఆ స్నేహితుడి ఫోన్పై నిఘా పెట్టారు. ఇటీవల ఫ్రాన్స్ నుంచి నగరానికి వచ్చిన రవి మామ హైదరాబాద్ వచ్చానని స్నేహితుడికి మెసేజ్ పెట్టాడు. ఈ సిగ్నల్ ఆధారంగా రవి నగరంలో ఉన్నాడని నిర్ధారించుకున్న పోలీసులు వెంటనే కూకట్పల్లిలోని ఇంటికి వెళ్లి అతన్ని అదుపులోకి తీసుకున్నారు. ప్రస్తుతం ఐదు రోజుల కస్టడీలో ఉన్న రవిని పోలీసులు విచారిస్తున్నారు. అయితే విదేశాల్లోని సర్వర్లు, సిబ్బంది వివరాలపై పొంతనలేని సమాధానాలు ఇస్తూ దర్యాప్తును పక్కదారి పట్టిస్తున్నట్టు సమాచారం. ఇప్పటికైనా దొరికిపోతానని ఊహించానని, కానీ ఇంత త్వరగా పట్టుబడతానని అనుకోలేదని రవి పోలీసులతో అన్నట్లు తెలిసింది.
రవి देखो बेटा, రవి భాయ్, ఏ రవి భాయ్, రవి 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 ఇక్కడ చూడు. రవి.
ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పర్యటన నేపథ్యంలో కొడంగల్లో కీలక పరిణామం చోటు చేసుకుంది. తాజాగా కొడంగల్ మండలం నుంచి మెడికల్ కళాశాల, సమీకృత గురుకులాలు, వెటర్నరీ కళాశాల వంటి విద్యా సంస్థలను దుద్యాల మండలానికి తరలించడాన్ని నిరసిస్తూ Kodangal development committee joint action committee ఆధ్వర్యంలో పలు వ్యాపార సంఘాలు సంపూర్ణ బంద్ పాటిస్తున్నాయి. సీఎం రేవంత్ కొడంగల్ ప్రాంత అభివృద్ధి చేసిన వాగ్దానాలను ఉల్లంఘించారని, స్థానికుల భవిష్యత్తును దెబ్బతీస్తున్నారని ఆందోళనకారులు నిరసన దిగారు. నేటి స్వచ్ఛంద బంద్కు వ్యాపార సంఘాలు, వాణిజ్య సంస్థలు పూర్తి మద్దతు ఇస్తున్నాయి. కొడంగల్ ప్రాంతానికి మంజూరైన అన్ని విద్యా సంస్థలను కొడంగల్లో నెలకొల్పాలని వారు డిమాండ్ చేస్తున్నారు.